సఫారీ ఏరియా అనుకుంటా. అక్కడక్కడా చెట్లుండి మిగతా ప్రాంతమంతా ఖాళీగా గడ్డితో ఉంది. పైన ఎండ మండిపోతోంది. ఇంతలో ఓ సింహం అక్కడికొచ్చింది. ఎండ తీవ్రతకు అది బాగా అలసిపోయినట్లుంది. ఆ చెట్టు నీడన సేద తీరేందుకు వెళ్ళింది. అక్కడ నిల్చుని సేద తీర్చుకున్నాక కాసేపు పడుకుందామని నిద్రకు ఉపక్రమించింది. ఇంతలో ఆ చెట్టుపైనుంచి ఏదో దబ్బున పడింది. ఒక్కసారిగా సింహం ఉలిక్కిపడి లేచింది. ఏదైనా జంతువు తనపై ఎటాక్ చేసేందుకు వస్తోందా అన్నట్లుగా చుట్టూ పరికించి చూసింది. కనుచూపు మేరలో ఏదీ కనిపించలేదు. అనుమానం తీరక చెట్టుపైకి చూసింది. అక్కడా ఏమీ కనిపించలేదు. చెట్టు మీద నుంచి పడిన జింక పిల్లను అంతకుముందు ఓ చిరుత వేటాడి తినకుండా వదిలి వెళ్లినట్లు తెలుస్తోంది. అయితే మన సింహం గారు ఎవరో తెచ్చుకున్న ఆహారం మనకెందుకు అనుకుందో ఏమో, ఆ జింక కళేబరాన్ని తినకుండా అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. కాగా ఈ ఘటనను అక్కడే ఉన్నవారు వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు.